నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు నానాజీ పట్నాయక్ గారు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జనరల్గా మనకి ఇంట్లో అమ్మవారి పటాలు కానీ ఇలా దేవుళ్ళ పటాలు పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి ఏ ఏ పటాలు పెట్టుకోవచ్చు, ఏ ఏ పటాలు పెట్టుకోకూడదో కొంచెం క్లియర్గా చెప్తారా?
అవునమ్మా, ఇక్కడ ఒకటేనమ్మా, ఈ పటం పెట్టుకోవచ్చు పెట్టుకోకూడదు అనేటువంటిది లేదు ఎక్కడా కూడా.
ఓకే.
ఎందుకంటే పటం అంటే మనం ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మవారి అవతారమే, అమ్మవారు కావచ్చు స్వామివారు కావచ్చు కదా.
అవును అవును అవును
ఇప్పుడు ఆ అవతారమే కనుక కరెక్ట్ కాకపోతే ఆయన ఫస్ట్ ఆ అవతారమే దాల్చడుగా.
అవును
మరి ఇన్ని అవతారాలు ఎందుకు వచ్చాయంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది, ఇష్టదేవత ఎలా ఉంటుంది అంటే పూర్వజన్మలో చేసిన ఆ యొక్క సాధన వాసన వల్ల ఆ దేవుడు అంటేనే ఇష్టం ఉంటుంది.
అవును.
కొంతమంది అంటారు ఏమంటే నాకు గణపతి అంటే బాగా ఇష్టం, నరసింహస్వామి అంటే బాగా ఇష్టం, వెంకటేశ్వర స్వామి అంటే బాగా ఇష్టం, బాబా అంటే ఇష్టం.
ఓకే.
ఎందుకు అవుతుంది అలాగా అంటే వాళ్ళ పూర్వజన్మ వాసన గుర్తుపెట్టుకోండి.
ఓహో!
ఒకటి, భగవంతుడు ఇన్ని అవతారాలు ఎందుకు ఎత్తాడు? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం. మనకి మన జన్మజాతకంలో పంచమాధిపతి ఎవరు అని తీసుకోవాలి.
ఓకే.
తీసుకుంటే పంచమ స్థానం అనేటువంటి జాతచక్రంలో మీ రుణ రోగ శత్రుస్థానాలను తగ్గించే స్థానం పంచమ స్థానం అనేటువంటిది. సో ఎప్పుడైతే పంచమాధిపతి సంబంధించినటువంటిది పంచమంలో ఉండే గ్రహానికి సంబంధించిన దేవతారాధన కనుక చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి రుణరోగ శత్రువుల నుంచి బయటపడతారు.
అవును.
అంటే హెల్త్ ఇష్యూస్ రావు, రుణాలు తగ్గుతాయి, శత్రుత్వాలు తగ్గుతాయి.
ఓకే. రావు. అవును.
ఇది ప్రధానంగా చేయవలసింది.
ఓకే. ఓకే.
అయితే కొంతమంది ఏంటంటే ఇప్పుడు శక్తి దేవతారాధన సంబంధించినవి పటం వరకు ఏం ప్రాబ్లం లేదమ్మా.
అవును.
ఎందుకంటే అందులో మీరేమీ చేయట్లేదు దాంట్లో. అంటే నా ఉద్దేశం ఏంటంటే దానికి ఏమి ప్రాణప్రతిష్ఠ ఏం చేయలేదు, పటాలు పెట్టుకోవడం వల్ల ఏమీ ఇబ్బంది లేదు.
చేయలేదు. అవును. ఉండదు.
కాకపోతే మీరు ఆ పటాలు దేవతా మందిరం ఎక్కడ పెడుతున్నారు is most important.
ఏ దిక్కున పెడుతున్నామో కూడా చూసుకోవాలి.
ఏ దిక్కున పెడుతున్నాం? ఇప్పుడు ఇంట్లో మనకు శాస్త్రంలో చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే ఈశాన్యే దేవతా గృహ శ్లోకం ఉంది దీనికి.
ఓకే.
దీని శ్లోక ప్రమాణం ఈశాన్యంలో ఉండాలి.
ఓకే.
చాలామంది తెలియక ఈశాన్యంలో దేవుడి గది కడితే బరువు అండి అనుకుంటారు. బరువు ఎందుకు అవుతుంది?
అవును.
అలాంటి ప్రతి రూమ్ ఒకటి కడతాం, అదంతా బరువులా కదా.
అదే. అదే.
అలా కాదు, రూమ్ బరువు ఎందుకు అవుతుంది?
అవును. అవును.
రూమ్ బరువు అవుతుంది, లోపల మెట్టు కనుక మీరు కడితే అది బరువు అవుతుంది.
అవును. బరువు అవుతుంది.
అలాగే ఇంట్లో ఉండేటువంటి దేవతామూర్తులు తూర్పు వైపు గోడకుంటూ పడమరని చూస్తుండాలి.
ఓహో! ఫేసింగ్ అలా పెట్టుకోవాలి.
మీకు ఆలయంలో ఉండేవి పడమరంటూ ఈస్ట్ని చూస్తుంటాయి. ఎనీ ఆలయం మీరు వెళ్ళండి, పడమరకు ఉంటుంది, తూర్పుని చూస్తుంటాయి.
ఓకే. ఆహా! ఓ,
ఇది ఆగమశాస్త్రం పరంగా అటువైపు ఉండాలి, ఇంట్లో దాని పరంగా తూర్పుకు ఉండాలి ఇవి.
తూర్పుకుండాలి.
మరొక విషయం ఏంటంటే మీరు ఎవరినైతే ఇష్టపూర్వకంగా ధ్యానిస్తున్నారో వారి పటం ఉండడంలో ఏ తప్పు లేదు.
లేదు. విగ్రహారాధన చేయొచ్చా గురుగారు?
విగ్రహారాధన అంటే ఏం లేదమ్మా, బొటన వేలు కంటే ఎక్కువగా ఉందనుకోండి సైజు, బొటన వేలు కంటే కొంచెం సైజు ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు ఏంటంటే నిత్యము నైవేద్యము చేయాలి. అంటే మీరు ఇంట్లో ఏదైతే ఆవిడ కోసం అమ్మవారు కావచ్చు, స్వామివారు కావచ్చు, ప్రత్యేకంగా వండి నైవేద్యం పెట్టాలి.
ఓహో!
దానికంటూ ఒక శక్తి ఉంటుంది.
ఓకే. అది చిన్న ఓకే. అంటే మనకి ఈ సైజు మించి ఉండకూడదంటారు. ఆ!
అంటే అంగుష్ట ప్రామాణికంగా ఉండాలి.
ఉండాలి.
బొటన వేలు కంటే పెద్దగా ఉంది అంటే మాత్రం నిత్య నిత్య నైవేద్యం పెట్టాలి.
నిత్య ఆరాధన చేయాల్సిందే. ఓహ్! అంటే జనరల్‌గా సాయిబాబా విగ్రహాలు ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు కదా! ఓకే. అవొచ్చేసి మనకి ఈ సైజులో మాత్రమే ఉండాలంటారు.
యా, ఉండాలి ఉండాలి.
ఆహా!
అంతకంటే పెద్ద విగ్రహం ఇప్పుడు నా దగ్గర ఉంది, ఇంత విగ్రహం ఉంటుంది.
హ్మ్.
మేము నిత్యం అభిషేకాలు చేసుకుంటాము, నిత్యం చేసుకుంటాం కాబట్టి ఒకవేళ నేను ఎప్పుడైనా ఊరు వెళ్ళినా మా ఇంట్లో వాళ్ళు కూడా చేస్తారు కాబట్టి ప్రాబ్లం లేదు.
చేస్తారు. ఆ! చేస్తారు. శివలింగం అయినా అంతే అంటారా?
అమ్మవారికి సంబంధించి ఏదైనా శివలింగం అయినా కూడా అంతే అమ్మ. అంటే ఏం లేదమ్మా, ఇప్పుడు మీరు ఒక కోడిని పెంచుకుంటున్నారు, ఒక ఏనుగుని పెంచుకుంటున్నారు, దేనికి అంత ఫుడ్ పెట్టాలి?
అంతే. ఆ! హ్మ్. హ్మ్. అదే. దేనికి తగ్గట్టు. అవును.
దానికి ఫుడ్ ఉంటుంది కదా, అంటే దాని ఎనర్జీ సరిపోవాలి ఆ ఫుడ్.
ఉంటుంది. అవును.
అలాగే పెద్ద విగ్రహాలు ఉన్నప్పుడు ఆ ఆరాధన అదంతా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఆ నైవేద్యం పెట్టడం అంతా కూడా.
ఆ! ఉంటుంది. ఓకే.
అదొక ఎత్తు అయితే, రెండవది ఏంటంటే ఇంట్లో పూజ గది ఈశాన్యం నుంచి తూర్పాగ్నేయం లోపల ఎక్కడైనా ఉండొచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
మెయిన్ ఫస్ట్ ఆప్షన్ అయితే ఈశాన్యము, అలాగే వాయువ్యం లోపల ఎక్కడైనా ఉండొచ్చు.
ఓహ్! ఉండొచ్చు.
అంతేగాని ఆగ్నేయానికి, నైరుతికి, దక్షిణానికి అక్కడ పెట్టకూడదు, అక్కడ పెట్టకూడదు.
పెట్టకూడదు. ఆ! ఓకే. ఆ!
ఓకే, ఇంకోటి సరే అక్కడ కుదరలేదు ఇంకో దగ్గర ఎక్కడో పెట్టారు, కానీ ఎక్కడ మీరు కూర్చున్నా తూర్పుని చూస్తూ కూర్చోవాలి.
హ్మ్. ఓహ్! అదొకటి.
బట్ ఆగ్నేయం నుంచి దక్షిణ నైరుతుల వైపు అయితే పెట్టకూడదు, ఎందుకంటే నైరుతి అనేది పితృదేవతా స్థానం.
ఆ! ఓహ్!
మీరు దేవతలను పెట్టకూడదు పితృదేవతా స్థానాలు. అలాగే దేవతల ఇప్పుడు పితృదేవతల ఫోటోలు తీసుకెళ్ళి కొంతమంది ఈశాన్యంలో పెడతారు, అక్కడ అలా పెట్టకూడదు.
ఓకే. ఆ! అలాను పెట్టకూడదు.
ఇది ప్రధానంగా తీసుకోవాలి.
ఆ! ఓహ్!
ఇంకోటి ఏంటంటే మీరు పూజ చేసేటప్పుడు అసలు మనం ఒక గదిలోకి వెళ్ళామనుకోండి, మా మదర్ ఫాదర్ ఉన్న గదిలోకో లేకపోతే పిల్లల గదిలోకి వెళ్ళినప్పుడు అక్కడ పిల్లాడు ఉన్నాడని మనం ఫీల్ అవుతాం.
హ్మ్. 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 అవును.
ఆ అమ్మ నాన్న ఉన్నారు, తాతగారు ఉన్నారు, అమ్మమ్మ ఉన్నారు ఫీల్ అవుతాం.
అవును.
అలాగే అక్కడ దేవత ఉంది అనే ఫీల్తోనే అక్కడ కూర్చోవాలి.
ఓహ్! ఓకే. ఆ గదిని మనం అసలు పూర్తిగా అమ్మవారి స్మరణతో వదిలేయాలి.
అమ్మవారు ఉంది అక్కడ ఉంటుందన్నమాట.
అవును.
విషయం ఏంటంటే, నిజమేంటంటే అక్కడ అమ్మవారు ఉంది, స్వామివారు మీరు ఎవరినైతే పూజిస్తున్నారో ఆ దేవత అక్కడ ఉంది, ఉంది అనే భావనతో శ్రద్ధగా కూర్చోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఉంది. అలా. ఉన్నట్లే మనం నమ్మాలి. హ్మ్. అవును. ఆ! అవును.
ఇప్పుడు మీరు ఏ సీఎంనో పిఎంనో కలవడానికి వెళ్ళారు, అక్కడికి వెళ్ళి గట్టి గట్టిగా కేకలు వేయరుగా.
అవును. అవును.
చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే పూజ గదిలో కూర్చొని బయట వాళ్ళ కోసం కేకలు వేస్తున్నా, ఏం చేస్తున్నా అది ఇదని.
ఆ! అవునవును.
శాస్త్రంలో పూజ కూర్చున్నప్పుడు పొరపాటును కూడా కేకలు వేయకూడదు, కోపాన్ని ప్రదర్శించకూడదని చెప్పింది.
ఆ! హ్మ్.
అది చాలా పెద్ద దోషంగా పరిగణించింది.
ఓహో!
అలా గనక జరిగితే ఆ వ్యక్తి ముండనం కొట్టించుకొని 3 రోజులు దుఃఖించాలి.
ఆహా! అబ్బా! ఆ!
శాస్త్రంలో ఉన్న విషయం చెప్తున్నా.
ఓకే. ఆ! ఆ!
అంటే అంత ఇది. ఇప్పుడు మీరు అలాగా ఎవరైనా పెద్ద మనిషి దగ్గర అలా ఉండగలరా?
ఓకే. అవును. అంటే అవన్నీ దోషాలనమాట. అది తప్పు.
అవన్నీ దోషాలు. గెస్ట్ వచ్చారు, మీరు గెస్ట్ ముందు అరుపులు వేయగలరా?
ఆ! అవును. అదే తప్పు గదా!
ఆయన వెళ్ళిపోయాక మాట్లాడుకుందాం అంటారు.
అవును. హ్మ్.
అలా ఏంటంటే మొట్టమొదటిగా అది.
ఆ!
ఇక రెండవది ఏంటంటే మీరు పూజ చేసేటప్పుడు అక్కడ దేవతకి చేస్తున్నానని పరిపూర్ణంగా మీ మనస వాచ కర్మన మీ మనసు బుద్ధి అంతా అక్కడ ఉండాలమ్మా.
హ్మ్. హ్మ్. ఉండాలి.
మీరు ఏదో ఆలోచిస్తూ చేస్తే దేవతకు తెలుస్తుంది ఇక్కడ మనసు ఇక్కడ లేదని, మీకు కనెక్ట్ అవ్వదు.
ఏకాగ్రతతో. ఆ! అవును. ఓకే. ఏది చేసినా కూడా మనం ఏకాగ్రతతో చేయాలి.
చేయాలి.
అవును. హ్మ్.
ఇంకోటి ఇప్పుడు చూడండి, ఇళ్లలో ఏవో స్వామివారికో అమ్మవారికో నైవేద్యం పెడతాం.
అవును.
ఇంట్లో ఒక నలుగురు ఉన్నారు అనుకుందాం ఉదాహరణకి. ఆవిడ, అతను, ఆవిడ, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీరు లడ్డూ కొనేటప్పుడు లేకపోతే లడ్డూలు ఇంట్లో ఏదైనా ఒక ప్రసాదం, లేకపోతే మీరు నాలుగు అరటిపళ్ళే పెడుతున్నారు.
అవును.
భగవంతుడికి పెడుతున్నాను, భగవంతుడు స్వీకరిస్తాడు, దాని తర్వాత నేను ప్రసాదంగా స్వీకరిస్తాను దాన్ని అనే భావంతో పెట్టాలి.
అవును.
కానీ ఇంట్లో నలుగురంగా నాలుగు లడ్డూలు అని పెడితే మీరు ఎంగిలి చేసిన దోషం.
అవును. అది తప్పు. అవును.
ఎందుకంటే మీకోసం కొనుక్కున్నట్టు, మీరు తిన్నట్టుగా కొనుక్కున్నారు.
అదే. ఓహ్! అదే. ఆ!
నేను ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, ఇప్పుడు మీరు ఎవరో గెస్ట్ వచ్చారు, లేకపోతే మీరే ఒకరింటికి గెస్ట్గా వెళ్ళారు, నాలుగు లడ్డూలు అక్కడ ఉన్నాయి.
అవును. అవును. హ్మ్.
ఏమిటంటే లడ్డూలు ఎక్కడ నుంచి తెచ్చారంటే మేము తినడానికి తెచ్చుకున్నామంటే మీరు ముట్టుకుంటారా?
అదే గదా! అవును. లేదు.
అయ్యో మీరు తినడానికి తెచ్చుకున్న నాకెందుకు, నాకు వద్దంటారు.
అవును.
ఎందుకంటే ఆ ఫీల్ ఇదేంటి మీరు తెచ్చుకున్నప్పుడు నేను ఎలా ముట్టుకుంటాను?
అంతే. వాళ్ళ కోసం కదా అన్నట్లు. అవును. అదే.
మనుషులమే ముట్టుకోము, భగవంతుడు ఎందుకు ముట్టుకుంటాడమ్మా?
అవును. అంతే గదా!
ఫస్ట్ పొరపాటును కూడా ఆ ఫీల్ రావద్దు,
ఓహ్! రాకూడదు. మనసులో కూడా మనం అసలు అనుకోకూడదు అసలు అలా అని చెప్పి.
తీసుకోకూడదు.
అవును.
అందుకే ఇంకోటి ఏంటంటే
దేవుడికి, అమ్మవారికి గాని ఆళ్ళకేది నచ్చుతో మనం అట్లాగా చేసుకొని అదే తీసుకోవాలి.
చేయాలి. ఇదొక ఎత్తు అయితే ఇంట్లో నిత్యము చేసేటువంటి వంటకం ఏదైతే ఉందో మన వాళ్ళు ఏం చెప్తారంటే, నువ్వు భగవంతుడి కోసం వండుతున్నాను అనుకో, భగవంతుడి కోసమే అన్నం వండుతున్నాను అనుకో, భగవంతుడి కోసం ఈ పప్పు వండుతున్నాను అనుకో, ఈ చారు అనుకో, ఈ పులుసు అనుకో, ఏదైనా అనుకో, ఏది చేసినా కూడా భగవంతుడి కోసం చేస్తున్నా అనే భావనతో చేసి భగవంతుడికి నివేదన అర్పించి తర్వాత నువ్వు తిను
అవును. హ్మ్. ఆ! అవును. హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్. చేసి తిను. ఓహో! నిత్యం.
నిత్యం.
ఏదైనా కూడా. ఆ!
అప్పుడు మనకి భగవద్గీతలో కూడా ఈ విషయం చెప్పారు. ఏంటంటే నువ్వు తినే ప్రతి పదార్థాన్ని నాకు సమర్పించి తిన్నట్లయితే నీకు పాపం అంటదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది చేయాలి ముఖ్యంగా.
ఆ! ఆ!
ఇక్కడ ఏం చేస్తున్నాం మనము?
ఏదో ప్రసాదం అంటే ఓన్లీ కొంచెం అదొక్కటే సెపరేట్ అనుకుంటున్నాం.
అదొకటే అనుకుంటున్నాం, కానీ అలా కాదు, భగవంతుడి కోసం చేస్తున్నాం.
ఆ!
అందుకే మన వాళ్ళు ఏం చెప్తారంటే స్నానం చేసి వంట వండు అంటారు.
ఓకే. ఆ! ఓకే. ఆ!
ఇప్పుడు భగవంతుడు చేసేది మనం శుచిగా ఉండాలిగా, అది ప్రధానంగా మనం పాటించాలి.
ఆ! అంతే గదా! అవును. ఓకే. నిత్యం మనం అదొకటి గుర్తుంచుకోవాలి.
మీరు గంట 2 గంటలు పూజ చేసినా సరే ఒక్క నిమిషమైనా అక్కడ కనెక్ట్ అవ్వకపోతే మీరు గంట కాదు కదా పొద్దున్న సాయంత్రం వరకు పూజ చేసినా వ్యర్థమే.
ఆ! అంతే.
అది ఫోన్ పొరపాటును కూడా పూజ గదిలో పెట్టుకోకూడదు.
ఫలితం ఉండదు. హ్మ్.
ఇంకా లేదు కొంతమంది శ్లోకాలు రావు, that is డిఫరెంట్ కేసు, ఫోన్లో ఆన్ చేసుకోవడానికి.
తీసుకెళ్ళకూడదు. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ వాట్సాప్లోకి వెళ్ళిపోయి అటు దృష్టి వెళ్ళిందంటే పోయింది.
అదేగా. అవును.
పంచోపచార పూజ ఖచ్చితంగా అందరూ చేయాలి. అంటే ఏమీ లేదు, గంధం సమర్పిస్తాం, పుష్పము, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, ఈ 5.
ఆహా! ఆ! హ్మ్. హ్మ్. పుష్పము, ధూపం, నైవేద్యం. హ్మ్. అవును.
షోడశోపచార పూజ చేసేవాళ్ళు 64 చేసేవాళ్ళు ఉంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రేమగా ఎంతో భక్తిగా చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రేమ భక్తి కనెక్ట్ అవ్వనంతసేపు మీరు చేసేవన్నీ ఏదో ఈ వస్తువు అక్కడ ఆ వస్తువు ఇక్కడ కదిపినట్టే ఉంటుంది.
అవును.
కానీ ఆ పూజని అమ్మవారు కానీ స్వామివారు కానీ అంటే పరమాత్మ స్వీకరించడు.
అదే. స్వీకరించరు. హ్మ్.
ఇక్కడ ఇంకొక సమస్య ఏంటంటే చాలామంది ఏమో నేను ఈరోజు చేశాను, చాలా రోజుల నుంచి అమ్మవారు చేయట్లే, అమ్మవారి కోపం వస్తుందేమో అనుకుంటారు.
అదే. హ్మ్.
అసలు అలా రాదు.
హ్మ్.
ఎందుకంటే ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు.
అలాంటివి ఉండవు. హ్మ్. ఆ! ఉన్నారు.
ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, మీ అబ్బాయి ఒక బ్లూ కలర్ షర్టు ప్యాంట్ వేసుకొని ఉన్నాడు, అన్నం పెట్టారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకో వైట్ డ్రెస్ వేసుకున్నాడు. అమ్మో ఇందాక బ్లూ కలర్ డ్రెస్లో వేసుకుని ఇప్పుడు అన్నం ఇప్పుడు వైట్ కలర్ డ్రెస్లో పెట్టకపోతే అని ఫీల్ అవుతాడు అనుకుంటారా?
ఆ! లేదు కదా! అవును.
అదే ఆ అబ్బాయే డ్రెస్ మార్చుకున్నాడు.
అదే. అంతే.
ఒకే పరమాత్మ అవతారాలు మార్చుకుని అక్కడ ఉంది.
అవతారాలు మార్చుకున్నారు. అవును. ఆ! అంతే.
అర్థమైందా?
హ్మ్.
అందుకే చాలామంది శివకేశవుల మధ్యన భేదం చూడకూడదు, చూస్తే చాలా దోషం అంటూ ఉంటారు.
అవును. ఆ! ఓకే. ఆ!
ఇవి పర్టికులర్గా పాటించాలి. ఇంకోటి ఏంటంటే, అమ్మా టైం అయిందిరా, ఇప్పుడు ఒక అరగంట పూజలో కూర్చోవాలి అనే దాంతో కూర్చుంటే మీకు ఫలితం రాకపోగా దోషం వస్తుంది.
హ్మ్. ఓహ్! అలా అస్సలు పెట్టుకోకూడదు.
అసలు అలా పెట్టుకోకూడదు.
హ్మ్.
ఒక చంటి పిల్లవాడికి తల్లి అన్నం తినిపించేటప్పుడు ఎంత సంతోషంగా తినిపిస్తుంది.
అంతే మనకి. అవును. హ్మ్. అవును.
ఒక ముద్ద ఎక్కువ తింటే బాగున్ను, ఏదో చూపిస్తుంది, అదిగో కాకి అంటుంది, అదిగో పెట్టు అంటుంది, వాడు అలా ఆదమరపుగా నోట్లో పెట్టేస్తుంది.
శ్రద్ధగా. అవును. అదే. అవును. అవును.
అవునా?
ఆ! అవును.
అంటే ఎంత ఆనందపడుతుంది ఒక ముద్ద ఎక్కువ తింటే, తినకపోతే బాధపడుతుంది.
అంతే. అవును. అవును. గంట టైమైనా తీసుకుంటాం.
వీడికి ఎలా తినిపించాలి, ఆ గంట టైం అయినా తీసుకుంటాము, ఎలా తినిపించాలి, వీడు ఏం తింటాడు, వీడికి ఏమి ఇష్టం అని తెలుసుకోవాలి.
అవును. తీసుకుంటాం. అవును. అవును. ఎంతో ఆలోచిస్తాం.
ఎంతో ఆలోచించి వాడికి మెత్తగా చేసి వేడుందో లేదో చూసి వీడు ఇలా అయితే బాగా తింటాడని, అమ్మాయి వాళ్ళు బాగా తిన్నాడులే అని సంతృప్తి చెంది మనం ఎలా తినిపిస్తామో, భగవంతుణ్ణి కూడా అలా చిన్నపిల్లడికి మనం పెట్టినట్టే అలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అవును. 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 ఓకే. అలా. ఆ!
ఎందుకంటే మొట్టమొదటిగా మనం చూడండి, ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, ఈ ఏరియాలో ఒక లీడర్ ఎవరో ఉన్నారు, లేకపోతే ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో సీఎంఓ పిఎంఓ ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేజెస్లో.
హ్మ్. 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 హ్మ్.
పిలవగానే వస్తారా వెంటనే?
రారు కదా! రారు.
రావాలని రూల్ లేదు, నేను చాలా బిజీ ఉన్నానండి, ఎందుకు వస్తాను, మీకు పలానా రోజు వస్తాను లేండి అంటారు.
హ్మ్. అవునంటారు. అంతే అంటారు. అంతే.
సీఎం పిఎం లెవెల్ అయితే ఇంక మనం పిలవడం కూడా కష్టం.
కష్టం. అవును.
ఏదో ఇంపార్టెంట్ జనాలే పనికొచ్చి అక్కడ ఏదో ప్రోగ్రామ్ జరుగుతుందంటే రావచ్చు.
అంతే. అవును.
కానీ భగవంతుడు, ఈ విశ్వాన్ని మొత్తం పరిపాలించే భగవంతుడు మీరు పిలవగానే వస్తున్నాడు.
హ్మ్. అవును. ఆ! అంతే. అవును.
మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు కూర్చొని శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం అనగానే టక్కున అక్కడికి వస్తుంది గణపతి.
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఆ విశ్వాన్ని నడిపించేటువంటి ఆ పరమాత్మకి మీరు సేవ చేసుకుంటున్నారు అంటే ఇంకా ఎంత కాన్సన్ట్రేషన్, ఎంత భక్తి.
అవును. హ్మ్. ఎంత అవును.
ఒక సీఎం వస్తే ఎలా ఉంటాం, ఇలా క్యాజువల్గా ఉంటాం, అయ్యో సీఎం గారు వచ్చారంటాం, అలర్ట్ అయిపోతాం.
ఉండం కదా! అలర్ట్ అయిపోతాం. అవును.
మరి అలాంటప్పుడు ఈ విశ్వాలని మొత్తం నడిపించేవాడు ఆయన, విశ్వాన్ని మొత్తం చూసుకునేవాడు ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
భగవద్గీతలో ఉంటుంది, మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేక్ష్య పదార్థాలను జీర్ణం చేస్తున్నాను.
ఆ! ఆ!
అంటే లోపల ఉండి ఆయన మనం ఏం తింటున్నాం, ఏం తాగుతున్నాం, వాటన్నిటిని జీర్ణం చేసి, ఇటువంటి మిషనే లేదు మనకి.
అంతే గదా! ఆ! అదేగా.
దేనికి అది రక్తంగా మారిపోతుంది, మలంగా మారుతుంది, మూత్రంగా మారుతుంది, వైటమిన్స్గా మారుతుంది.
అవును. అవును. అవును.
మిషన్ ఉందా అసలు? ఏ ఫుడ్ తిన్నా అలాగే మారిపోతుంది.
లేదు కదా! అవును.
లోపల ఉండి ఆయన అంత పని చేస్తున్నాడు అనేది ఎంతో.
అవును.
ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఒకటి చెప్తాను.
హ్మ్.
మనం చూస్తూ ఉంటాం, ఏమండి మా అబ్బాయి ఇంతకుముందు బాగా పూజలు చేసేవాడండి, మా అమ్మాయి చాలా బాగా చిన్నప్పుడు బాగా వినేదండి, ఇప్పుడు పూజలకు రావట్లేదండి.
హ్మ్. ఆ!
కారణం తల్లిదండ్రులే అంట.
ఆ!
ఎందుకంటే మనం చెప్పడం సరిగా చెప్పట్లేదు దేవుడి గురించి.
అవును. చెప్పట్లేదు. అవును.
ఎలా అంటే దేవుడు ఏదడిగినా ఇస్తాడు, ఇది రాంగ్ కాన్సెప్ట్ అంటా నేను.
హ్మ్. అవును. అదేగా.
దేవుడే ఇచ్చేవాడు అన్నీ, కానీ నీకు అర్హత నీకు యోగం ఉంటేనే ఇస్తాడు.
ఆ! ఇస్తారు.
ఇప్పుడు ఏమైపోతుంది, చిన్నపిల్లడిగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని అడుగుతాడు, కొన్ని జరుగుతాయి.
ఆ!
ఒక ఏజ్ వచ్చాక నాకు ఆ కాలేజీలో సీట్ రావాలనుకుంటాడు.
హ్మ్. అవును.
నాకు ఈ అమ్మాయితో పెళ్ళి అవ్వాలనుకుంటాడు, లేకపోతే ఈ అబ్బాయితోనే పెళ్ళి అవ్వాలనుకుంటుంది, నాకు ఈ జాబ్ రావాలనుకుంటుంది, రాదు ఉదాహరణకి వాళ్ళకి యోగం లేనందుకు, ఇంకా అక్కడి నుంచి దేవుడు లేడు అనుకుంటాడు.
అవును. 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 అదే కదా! అవును.
పిల్లలకి ఎప్పుడు కూడా నాన్న దేవుడే మొత్తం, పరమాత్మే మొత్తం నడిపిస్తున్నాడు, కాకపోతే మన యోగాన్ని బట్టి ఆయన ఇస్తూ ఉంటాడు.
హ్మ్. అదే. ఓకే.
ఫలితం ఇచ్చేవాడు ఎవరంటే పరమాత్మే. ఇప్పుడు ఎగ్జామ్ రాస్తాము, మీరు రాసిన ఎగ్జామ్ను బట్టి మార్క్స్ పడతాయి.
అవును. హ్మ్. హ్మ్. అంతే కదా! అవును.
మీరు ఎలా రాసిన మార్క్స్ 100కు 100 అయ్యడు, కానీ మార్కులు వేసేవాడు ఒకడు ఉన్నాడు.
అవును. అవును. అదే.
స్కూలు కాలేజ్ ఉంది, లేకపోతే మీరు ఎంత టాలెంట్ అని ఎట్లా తెలుస్తుంది?
అదే కదా! ఆ!
అలాగే పరమాత్మ మొత్తం విశ్వాన్ని నడిపించే పరమాత్మ వల్లే అన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
కాబట్టి నువ్వు నీ పన్ను చేసుకుంటూ పరమాత్మ మీద నువ్వు భారం పెట్టేసాయి.
అంతే. భారం పెట్టాలి. అవును.
అంటే ఇక్కడ చాలామంది ఏమనుకుంటారంటే, పరమాత్మ ఒక విషయం చెప్తాడు భగవద్గీతలో, నువ్వు ఈ కర్మని చేయడం వరకే కానీ ఫలితాన్ని ఆశించకూడదు అంటారు.
హ్మ్. అవును.
ఆశించకపోవడం కాదు, నీకు ఫలితాన్ని ఇలా రావాలనే దాని మీద నీకు అధికారం లేదు, ఇంతే రావాలనే దాని అధికారం లేదు, ఇప్పుడే రావాలనే అధికారం లేదు.
అదే. అవును. లేదు.
ఈ కర్మకి ఎక్కడో రావచ్చు, ఎందుకంటే నువ్వు ఈ ఒక్క జన్మను చూస్తున్నావు, పరమాత్మకి నీకు కొన్ని వందల జన్మల స్టోరీ హిస్టరీ తెలుసు.
అవును. ఆ! అవును.
ఆ హిస్టరీ మొత్తం తెలుసు కాబట్టి ఈయనకి ఎక్కడ ఏ ఫలితం ఇవ్వాలో ఆయనకు తెలుసు, నువ్వెందుకు పుట్టావు ఆయనకు తెలుసు, నేను పుట్టించింది ఆయన, నువ్వెందుకు బ్రతుకుతున్నావు ఆయనకు తెలుసు, నువ్వు మళ్ళీ నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నావో తెలుసు.
అవును. అవును.
అలా ప్లాన్ ఆయన దగ్గర మొత్తం ప్లాన్ ఉంది.
హ్మ్.
నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరగాలనుకుంటే అది జరగదు.
అదే.
కాకపోతే నువ్వు ప్రతిదాన్ని ఆస్వాదించుకుంటూ ప్రతిదీ భగవంతుడికి సమర్పిస్తూ ఎంతో భక్తిగా, అసలు నాకు ఎంత అదృష్టమో భగవంతుని ప్రార్థిస్తున్నాను, రా పిలవగానే వచ్చాడు, ఎవరు వస్తారు నా ఇంటికి పిలవగానే పరమాత్మ వచ్చాడు అనేటువంటి భావనతో చేయాలి.
అవును. అవును.
ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం.
అదే. మనం పాజిటివ్‌గా మారాలి. మనం పాజిటివ్‌గా అనుకుంటూ ఉంటే ఆ!
యా, అంటే పరమాత్మ అంటేనే పాజిటివ్ ఫస్ట్.
హ్మ్. అవును. హ్మ్.
అది.
అవును గురుగారు. హ్మ్. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః.
విన్నారు కదా గురుగారి మాటల్లో దేవుడి పటాలు ఎలా పెట్టుకుంటే మనకి మంచి జరుగుతో చెప్పారు కదా, దాని ప్రకారం చేసుకోండి. మీకు కనుక మాకు వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.